Andhra Ooty News స్వాగతం.
దీనికి సంబంధించి పూర్తి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి జిల్లా స్థాయిలో మీటింగ్ కూడా ఏర్పాటు చేసి అందరికీ గైడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యార్థులు ఎటువంటి అసౌకర్యానికి, ఆందోళనకి గురి కాకుండా వారందరికీ కూడా కౌన్సిలింగ్ కూడా చేయమని హెడ్ మాస్టర్స్కి, అక్కడ ఉన్నటువంటి చీఫ్ సూపరింటెండెంట్స్ కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా విద్యార్థులను కోరేది ఏంటంటే, మీరు పూర్తి స్థాయిలో ఈ ఎగ్జామ్స్కి సన్నద్ధమై ఎటువంటి ఆందోళన కూడా పడకుండా మీరు మీ ఎగ్జామ్స్ని, ఎగ్జామ్ సెంటర్స్ని చేరుకోవాల్సి ఉంటుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి కాబట్టి కనీసం ఒక అరగంట ముందు మీరు ఎగ్జామ్ సెంటర్కి చేరుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ముఖ్యంగా ప్రశ్నాపత్రాన్ని చూసిన వెంటనే ఆందోళన పడకుండా నిదానంగా చదివి పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మీకు సులువుగా ఉన్న ప్రశ్నలు ముందుగా ఆప్ట్ చేసి వాటిని రాసినట్టయితే మనకు టైం కూడా సేవ్ అవుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా మనం ఉత్తమ ఫలితాలు సాధించడానికి మన ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వీరందరూ కూడా దీని మీద ఎప్పటి నుంచో కృషి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన విద్యార్థులు ఈ సందర్భంగా పరీక్షలు బాగా రాసి మన జిల్లాలో ఉత్తమ ఫలితాలు కూడా సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. చెప్పగలిగితే తప్పనిసరిగా వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. జనరల్గా చెప్పినట్టయితే ఖచ్చితంగా ఉపాధ్యాయులందరికీ, ప్రధానోపాధ్యాయులు, chief secretary, departmental liaison officers అందరికీ కూడా దీని మీద ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ, ఎటువంటి మాస్ కాపీయింగ్ లేదా ఎటువంటి లీకేజీకి పాల్పడడానికి అవకాశం లేకుండా చూడాలనేది వారికి చెప్పడం జరిగింది. దీంట్లో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు భాగస్వాములు అయినట్టయితే వారికి కెరీర్ పరంగా కూడా, వారి సర్వీస్ పరంగా కూడా నష్టం జరుగుతుంది. వారి మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు భాగస్వాములు అయినట్టయితే వారికి కెరీర్ పరంగా కూడా, వారి సర్వీస్ పరంగా కూడా నష్టం జరుగుతుంది. వారి మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.